అందరికీ నమస్తే అండి. Welcome back to our R R point YouTube channel. నేడు మన ఈ ఆర్ఆర్ పాయింట్ యూట్యూబ్ ఛానల్ వేదిక భారతదేశాన్ని ప్రత్యక్షకంగా పరోక్షకంగా అత్యంత ప్రభావితం చేస్తున్నటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క ప్రాముఖ్యతను, గొప్పతనాన్ని కొన్ని మాటల్లో మీకు వివరించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, మనందరికీ తెలుసు ఒకప్పటి మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటో, పూర్వ వైభవం ఏమిటనేది. ప్రపంచ దేశాలన్నిటికీ నాగరికతను, సంస్కృతి, సాంప్రదాయాలు నేర్పినటువంటి మహోన్నతమైనటువంటి దేశం మన భారతదేశం. రత్నగర్భగా పేరుగాంచినటువంటి దేశం మన భారతదేశం. ఖగోళ శాస్త్రం, గణిత శాస్త్రం, విజ్ఞాన శాస్త్రం, శాస్త్రం ఏదైనా సరే ప్రపంచ దేశాలన్నిటికీ జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించినటువంటి అత్యంత తెలివైన దేశం మన భారతదేశం. ఇటువంటి క్రమంలో భారతదేశంలోకి విదేశీయులు, వలసదారులు అక్రమంగా చొరపడి మన భారతదేశ యొక్క సహజ సంపదను దోచుకోవడం కోసం ఇక్కడ పరిపాలన ప్రారంభించడం జరిగింది. వారి పరిపాలనా సౌలభ్యం కోసం అన్నదమ్ముల్లా ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్న మన పూర్వీకులని చిన్నాభిన్నం చేసి వందల ఏండ్లు వారి పరిపాలన కొనసాగించారు. ఈ క్రమంలో భారతదేశ సౌందర్యాన్ని ప్రతిబింబించేటువంటి మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, ఆ సాంప్రదాయాలను ప్రతిబింబించేటువంటి అద్భుత కట్టడాలను ఉద్దేశపూర్వకంగా నెలమట్టం చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి క్రమంలో భారతదేశ దాస్య శృంఖలాలను తెంచడం కోసం, భరతమాత నుదుట వీర తిలకం దిద్దడం కోసం ఎందరో సోదర సోదరీమణులు స్వతంత్ర సమరయోధులుగా మారి సుదీర్ఘకాలం పాటు స్వాతంత్ర్య ఉద్యమం చేసి వారి ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేసి మనకి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. మిత్రులారా, స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ అప్పటికే మన భారతదేశం తన యొక్క పూర్వ వైభవాన్ని కోల్పోయింది. ఇటువంటి క్రమంలో భారతదేశాన్ని అమితంగా ప్రేమించేటువంటి స్వతంత్ర సమరయోధులందరూ కూడా మన దేశం కోల్పోయినటువంటి పూర్వ వైభవాన్ని ఏ విధంగా వెనక్కి తీసుకురావాలనే ఆలోచన పడుతున్న సందర్భంలో మహారాష్ట్రలో నాగపూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక సాధారణ వ్యక్తి ఒక అసాధారణమైనటువంటి ఆలోచనతో మొదటడుగు వేయటం జరిగింది. అదే ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. దాన్ని ప్రారంభించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పూజనీయులు డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్. ఆయన యొక్క సంకల్పం ఎంత గొప్పదంటే ఆయన ప్రారంభించేటప్పుడే తెలుసు, ఇది నేడు చిన్న సంస్థ కానీ మున్ముందు కాలంలో ఇది శాఖోపశాఖలుగా భారతదేశం ప్రపంచమంతటా విస్తరిస్తుందనే విషయం ఆయన ముందుగానే పసిగట్టి శాఖను ప్రారంభించడం జరిగింది. మిత్రులారా, పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒక చిన్న శాఖగా ప్రారంభమైనటువంటి ఆర్ఎస్ఎస్ శాఖ భారతదేశం అంతటా కాశీ నుండి కన్యాకుమారి వరకు ప్రపంచ దేశాలన్నింటిలో సుమారు నలభై దేశాల వరకు తన యొక్క శాఖలను విస్తరింపచేసి సుమారు నలభై లక్షల పైగా స్వచ్ఛందంగా స్వయం సేవకులను తయారు చేసినటువంటి గొప్ప ధార్మిక సంస్థ RSS సేవా సంస్థ. ఈ యొక్క RSS సేవా సంస్థ యొక్క ఔదార్యాన్ని, ప్రాముఖ్యతని ఇంకొన్ని మాటల్లో తెలియజేసుకునే ముందు ఒక్కసారి ఆర్ఎస్ఎస్ని ప్రతిబింబించేటువంటి, RSS యొక్క సిద్ధాంతాలు, RSS యొక్క ప్రాముఖ్యతను ప్రస్ఫుటించేటువంటి RSS గీతాన్ని ఒకసారి ఆలపించి మనం మన యొక్క వీడియోని కొనసాగిద్దాం.
सदा वत्सले मातृभूमे नमस्ते सदा वत्सले मातृभूमे त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहं महामङ्गले पुण्यभूमे त्वदर्थे महामङ्गले पुण्यभूमे त्वदर्थे पतद्वेषकायो नमस्ते नमस्ते पतद्वेषकायो नमस्ते नमस्ते प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता प्रभो शक्तिमन् हिन्दुराष्ट्राङ्गभूता इमे सादरं त्वां नमामो वयम् इमे सादरं त्वां नमामो वयम् त्वदीयाय कार्याय बद्धा कटीयं त्वदीयाय कार्याय बद्धा कटीयं शुभामाशिषं देहि तत्पूर्तये शुभामाशिषं देहि तत्पूर्तये अजय्याञ्च विश्वस्य देहि शक्तिम् अजय्याञ्च विश्वस्य देहि शक्तिं सुशीलं जगत्येन नम्रं भवेत् सुशीलं जगत्येन नम्रं भवेत् श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गं श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गं स्वयं स्वीकृतं नः सुखं कारयेत् स्वयं स्वीकृतं नः सुखं कारयेत् समुत्कर्षणं।
మిత్రులారా, ఆలపించారు గట చక్కటి పాట RSS. నమస్తే సదా వత్సలే మాతృభూమి త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వతర్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే అంటూ సాగుతున్నటువంటి ఈ చరణాలన్నింటినీ మీరు విన్నారు కదా.
ఈ పాటలో, ఈ గీతంలో ప్రతి ఒక్క అక్షరం, ప్రతి ఒక్క చరణం మన దేహంలో ఉన్నటువంటి కణ కణాన్ని కూడా దేశభక్తిని పెంపొంచే పెంపొందించే విధంగా ఉత్సాహపరిచింది కదా మిత్రులారా. మిత్రులారా, విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి RSS చిన్న శాఖ నేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని శతాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భం ఇది. రేపటి రోజు అంటే విజయదశమి నాడు ఈ శతాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. మిత్రులారా, మీరుండే గ్రామంలో, మీరుండే పట్టణంలో రేపు మీరు ఉదయాన్నే శాఖకు వెళ్ళండి. ఆ శాఖకు వెళ్ళి మీరు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండండి. శతాబ్ది ఉత్సవాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడానికి సిద్ధంగా ఉండండి. పాల్గొని భారతదేశ ఔన్నత్యం కోసం, భారతదేశ యొక్క పూర్వ వైభవం తీసుకురావడం కోసం మేమందరం కూడా కలిసిమెలిసి ఉంటాం, అవసరమైతే దేనికైనా సిద్ధంగా ఉంటాం అనే సంకేతాన్ని దేశవ్యాప్తం చేయడానికి మనందరం రేపు మమేకం అవ్వాల్సినటువంటి సందర్భం ఇది. సో మీరందరూ కూడా రేపటి రోజున జరిగేటువంటి RSS శతాబ్ది ఉత్సవాల్లో ప్రత్యక్షంగా పాల్గొని దీన్ని మరొక వంద సంవత్సరాలు చెప్పుకునే విధంగా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ జై హింద్.